హలో ఫ్రెండ్స్, నేను పెట్టిన వీడియోకి కొన్ని వచ్చేసి నెగిటివ్గా, మరికొన్ని వచ్చేసి పాజిటివ్గా. ఇన్స్టాగ్రామ్లో అయితే టెన్స్, ట్వంటీస్, థర్టీస్లోనే నాకైతే చాలా రిక్వెస్ట్ వచ్చినాయండి ప్రమోషన్ వీడియోస్ అనమాట. చాలామంది మొగ్గం వర్క్ కానీ లేదంటే ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, ప్రజెంట్ అయితే మొత్తం కూడా ఇదే నడుస్తుందండి. ఎంబ్రాయిడరీ రీజనబుల్ కాస్ట్కి, అదేవిధంగా మనం ఈజీగా ఎంత గ్రాండ్గానే వేసుకోవచ్చు. డైలీ వేర్కి కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. అయితే చాలామంది ప్రమోషన్ చేయమని అడుగుతున్నారనమాట. సో మా వారు వచ్చిన తర్వాత అడిగాను, ప్రమోషన్ చేయమంటున్నారు ఇలాగని. ఇది బిజినెస్, పిచ్చి పిచ్చి వీడియోస్ కాదు, జాతకాలు ఒకటి, ఆ బ్యూటీ టిప్స్ ఒకటి, అవన్నీ చెయ్యకు. ఇవి బిజినెస్ రన్ అవుతు వాళ్ళకి రన్ అవుతుంది, మీకు కూడా రన్ అవుతుంది. సో చెయ్యి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారనమాట. నేను ఏదైనా సరే మా వారితోటి అడిగి మంచి చెట్లు తెలుసుకునే నేను ముందుకు వెళ్తానమాట. ఆయన వద్దు అన్నారంటే నేను ఇంకా ఆపేస్తాను, కానీ ఆయన కంటిన్యూ చేయమన్నారు. అయితే నేనైతే పెయిడ్ ప్రమోషన్స్ అయితే చేస్తానండి. ఎందుకంటే ఒక వీడియో తీయాలంటే ఖచ్చితంగా కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది, టెన్ మినిట్స్ అయినా పడుతుంది. ఎడిటింగ్కి ఇంకొక టెన్ మినిట్స్, వాయిస్ ఓవరానికి ఇంకొక టెన్ మినిట్స్. ఓవరాల్గా నాకు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేంత టైం అయితే పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. అయితే మీరు కొరియర్ చేసి డిజైన్స్ అయినా ఏదైనా సరే, మీ బిజినెస్ రిలేటెడ్ ఏదైనా సరే కొరియర్ చేసి ఆ డిజైన్స్ చూపించమంటే ఒక రకమైన పెయిడ్ ప్రమోషన్ ఉంటుందండి. మళ్ళీ రిటర్న్ పంపించేస్తాను మీకు, మీ పీసెస్ అయినా ఏదైనా సరే, ఏ బిజినెస్ అయినా సరే. అయితే అప్ అండ్ డౌన్ ఛార్జెస్ మీవే ఉంటాయి. మీ క్లాతులు మీకు ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ పంపించేస్తాను. అదొక paid promotion, only business related అండి, పిచ్చి పిచ్చి కాదు. అది అందరికి యూజ్ అవ్వాయి, అంటే మీకు, నాకు, చూసే వాళ్ళకి, ముగ్గురికి యూజ్ అయ్యే వీడియోస్ మాట. ఆల్రెడీ మన స్టిచ్చింగ్ ఛానల్కి చాలా మంది అడుగుతున్నారు పెయిడ్ ప్రమోషన్స్ గురించి. అయితే హోల్డ్లో పెట్టానమాట. మనకి సిల్వర్ ప్లే బటన్ వచ్చిన తర్వాత అదొక అరుదైన గౌరవం కదా, దాంతో పాటు తర్వాత మనం యాక్సెప్ట్ చేయొచ్చు, ఏదైనా వస్తాయని చెప్పేసి హోల్డ్లో పెట్టాను. ఇది వచ్చేసి వ్లాగ్ ఛానల్ కదా, దగ్గర దగ్గర ఫిఫ్టీ అయిపోతున్నారు. ఇంకొక ఫిఫ్టీ అవ్వడం పెద్ద పనేం కాదండి, తొందరగానే చేయొచ్చు. కానీ బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను అనమాట, మన ముగ్గురికి యూజ్ అయ్యే బిజినెస్ మీద. తర్వాత వచ్చేసి మీరు ఏది పంపినా కూడా రెండు ఛానల్లో కూడా ప్లే అవుతుందండి. ఫస్ట్ వచ్చేసి మీకు ఇలాగా వ్లాగ్ ఛానల్లో అయితే ఇలా పంపించారని నేను చూపిస్తాను. అదే నాకు స్టిచ్చింగ్కి వస్తే మాత్రం మనకి స్టిచ్చింగ్ ఛానల్లో కటింగ్, స్టిచ్చింగ్ ఆ రెండు చూపించినంతసేపు మీ మీ డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇలాంటి డిజైన్స్ కొన్ని పంపించి చూపించమంటే courier charges up and down అవుతాయి, పెయిడ్ ప్రమోషన్ అవుతుంది. అది మనీ చార్జ్ మనీ చార్జ్ చేస్తాను నేను. మీ డీటెయిల్స్ అన్ని కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పంపండి, అక్కడ మాట్లాడుకుందాం. ఇంకో ప్రమోషన్ వచ్చేసి నేను స్టిచ్ చేసి కుట్టుకుని చూపించాలంటే అదొక పేమెంట్ వేరే ఉంటుంది అనమాట. ఆ ప్రమోషన్ వీడియో వేరే ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక బ్లౌజ్ ఉందనుకోండి, నేను నచ్చిన డిజైన్ మీకు సెలెక్ట్ చేస్తాను, మీరు కుట్టి చూపించండి అని అడిగారు అనుకోండి, నేను ఒక డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తాను. ఎందుకంటే మన వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, ఈ డిజైన్ చూపించండి, ఆ డిజైన్ చూపించండి అని. అది మైండ్లో పెట్టుకుని నేను డిజైన్ అనేది పంపిస్తాను అనమాట. మీరు స్టిచ్ చేసి నాకు పంపించారనుకోండి, అది కటింగ్కి స్టిచ్చింగ్కి రెండు వీడియోస్ కూడా మీకు ప్రమోషన్ వస్తుంది. అదేవిధంగా పంపినందుకు కూడా మీకు వ్లాగ్ ఛానల్లో కూడా ఒక వీడియో వస్తుంది. ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో రెండు వస్తాయి. లాంగ్ వీడియో అయితే వ్లాగ్స్ ఛానల్లో టెన్ మినిట్స్ ఉంటుంది. అదే స్టిచ్చింగ్ ఛానల్లో మన కటింగ్ ఎంత ఉంటే అంత, స్టిచ్చింగ్ ఎంత ఉంటే అంత. సో దానికి కూడా పెయిడ్ ప్రమోషన్ ఉంటుందండి. మీరు ఈ క్లాత్ పెట్టి పంపి ఇప్పుడు ఇప్పుడు ప్రమోషన్స్ అంటే ఎలా ఉంటాయంటే, ఈ క్లాత్ మీద మీరు మీరు అంత డిజైన్ వేసి నాకు పంపిస్తారు, వాళ్ళు ప్రమోషన్ చేస్తారు వాళ్ళు ఇలా పంపించారని. అది కాకుండా మీరు స్టిచ్చింగ్ చేసి చూపించాలి అంటే మాత్రం దానికి ఎగస్ట్రా పేమెంట్ అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ నేను స్టిచ్చింగ్ చేసి చూపించాలి కదా, నా టైం అంతా కూడా స్పెండ్ చేయాలి కదా, నాకు ఇది అవసరం లేకపోయినా కూడా మీకోసం మీరు పంపారు, ప్రమోషన్ వీడియోకి ఒప్పుకున్నాను కాబట్టి నేను మళ్ళీ బ్లౌజ్ కట్ చేసి వేసుకుని మళ్ళీ దాని కటింగ్ ఒక వీడియోలో, స్టిచ్చింగ్ ఒక వీడియోలో చూపించాలి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తే కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, అంతసేపు చూడలేరనమాట. అందుకని చెప్పేసి రెండు ఒక వీడియోలో పెట్టకూడదు, వేరే వేరే వీడియోలో పెట్టాలి. లేదంటే అవసరమైతే ఒక్కొక్క వీడియోలో పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే కొన్ని కొన్ని స్టెప్స్ కావాలి అనుకుంటే ఒకే వీడియోలో పెట్టాల్సి వస్తుంది. అలా రెండు రకాలు ఉంటాయి అనమాట. దానికి సపరేట్ పేమెంట్ ఉంటుంది. అదే విధంగా ఛానల్ ప్రమోషన్ చేయాలన్నా కూడా దానికి సపరేట్ గా ఉంటుంది. యాక్చువల్గా అయితే ఛానల్ ప్రమోషన్ చేయనండి, ఓన్లీ టైలరింగ్ రిలేటెడ్ ఇలాంటి మెటీరియల్స్ కానీ, నేను డ్రెస్సెస్ ఎక్కువ వేసుకుంటాను కదా, డ్రెస్సెస్ మీద ఏమన్నా డ్రెస్సెస్ మగ్గం వర్క్, మగ్గం వర్క్ కాదు, ఇలా ఇలాంటి ఎంబ్రాయిడరీ వర్క్ అవి కూడా నేనైతే ప్రమోషన్ తీసుకుంటాను అనమాట. దానికి మళ్ళీ స్టిచ్చింగ్ చూ చేసి చూపించాలంటే దానికి సపరేట్ అమౌంట్ ఉంటుంది. సో ఇవన్నీ బేస్ చేసుకునే మీరు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. నేనైతే బిజినెస్ రిలేటెడ్ మాత్రమే, యూస్ఫుల్ రిలేటెడ్ మాత్రమే ప్రమోషన్స్కి ఒప్పుకుంటున్నాను. సో ఇదే నేను ఫుల్ ఫుల్ డీటెయిల్స్. ఇంకొక విషయం వచ్చేసి, ఇది చూపించినప్పుడు ఫోర్ ఫిఫ్టీకి, సెవెన్ హండ్రెడ్కి, సిక్స్ హండ్రెడ్కే ఉంటుంది అంటారు, కానీ అది కాదు కరెక్ట్. థ్రెడ్స్ కరెక్ట్గా ఉండవు, మంచి థ్రెడ్స్ నా దగ్గర వేయించిన వేయించింది అయితే మాత్రము రాయల్ లోటస్ థ్రెడ్స్ అంట, సూపర్ క్వాలిటీ అంట, చైనా నుంచి బ్రాండ్ అనమాట, చైనా బ్రాండ్. పైగా అది కూకట్పల్లిలో మాత్రమే దొరుకుతాయంట. అది అక్కడ మెయిన్, అక్కడ హైటెక్ సిటీ అవన్నీ ఉంటాయి కదా, మంచిగా నీట్ పాష్గా ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడి నుంచి మాత్రమే తెప్పిస్తారు. ఇంకోటి వచ్చేసి ఇది జరీ థ్రెడ్ కూడా దానికి సంబంధించిందే ఉంటది అనమాట, మంచి మంచి క్వాలిటీ. సో అందుకుని మీరు కాస్ట్ చూపించినప్పుడు మీరు క్వాలిటీ కూడా చూడాలి, అలాగే ఈజీగా కామెంట్స్ పెట్టడం కాదు. నేను డైరెక్ట్ గా వాళ్ళతోటే మాట్లాడిపించేస్తాను, నేను మధ్యలో ఎలాంటి కమిషన్స్ ఏమి ఉండవు. ఒక మేడం కమెంట్ చేశారనమాట, సెవెన్ హండ్రెడ్ వేయించుకుని నైన్ హండ్రెడ్ చెప్తున్నావా అని, ఏదో పక్కనే ఉండి చూసి చూసినట్టు. అలాంటి పిచ్చి కామెంట్స్ మానేసి మీరు డైరెక్ట్ గా మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, నాదేమి లేదు. ఛానల్ నుంచి మీ వైపు నుంచి నా వైపు నుంచి కూడా బెనిఫిట్ రావాలంటే ప్రమోషన్స్కి ఒప్పుకున్నాను, అంతే తప్ప ఇంకేం లేదండి. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. పెయిడ్ ప్రమోషన్స్ కావాలి అనుకుంటే మాత్రం, నేను చెయ్యాలి అనుకుంటే మీరు మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో డీటెయిల్స్ పంపిస్తే నేను చెప్తాను. Thank you for watching.